Allu Arjun కి సంబంధించిన కేసులో ఇప్పుడు ఏ ఒక్క వార్త కూడా బయటికి రావట్లేదు. అప్పుడు పెద్ద ఎత్తున సంచలనంగా వార్త రాశారు, Allu Arjun కేసులో ఇరుక్కుపోయాడు, ఇదిగో మార్నింగ్ జైలుకి వెళ్తున్నాడు, విచారణ జరుపుతున్నారు, విచారణ అయిపోయింది, ఇంటికి వచ్చాడు, ఇలా రాసిన వార్తలన్నీ కూడా ఇప్పుడు ఏ మాత్రం కొంచెం కూడా చోటు చేసుకోవడం లేదు పత్రికల్లో. ఎప్పుడైతే అల్లు అరవింద్, రేవంత్ రెడ్డి సమావేశం అయ్యారో అక్కడి నుంచి కూడా ఈ కేసుకు సంబంధించిన వివరాలు ఏమీ బయటికి రావట్లేదు. ఆ కేసు సీరియస్నెస్ అంతా తగ్గిపోయింది. అయితే ఆ కేసులో చనిపోయిన ఆమె కొడుకు ఇంకా హాస్పిటల్లో ఆయన బతికే ఉన్నారు. అతను ఆ బాబు ఇంతవరకు నార్మల్ స్టేజ్కి చేరలేదు. కేవలం లిక్విడ్ మీద ఆధారపడి మాత్రమే అతను ప్రాణం అనేది నిలబడింది. బహుశా వెంటిలేటర్ మీద నడిపిస్తున్నారేమో. ఎప్పుడైతే వెంటిలేటర్ తీసేస్తే అప్పుడు చనిపోయే అవకాశాలు కూడా కొన్ని ఉంటాయి. ప్రస్తుతం అయితే Allu Arjun ఆ కేసుకు సంబంధించి Allu Arjun కష్టాలన్నీ తీరిపోయి ఆ బాబు కష్టాలు మాత్రం ఇంకా తీరిపోలేదు. మన దేశంలో కేసులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. రాహుల్ గాంధీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు అందరూ కూడా బెయిల్ మీద ఉన్నారు. వాళ్ళు ఏ కేసుల్లో ఉన్నారో, ఆ కేసులు ఏ దశలో ఉందో కూడా ఎవరికి పట్టవు.